హాయ్ అండి. ఇప్పుడు శనగపిండితో బోండా చేసుకుందామండి. అదే శనగపిండి బజ్జీ అన్న అదే, బోండా అన్న అదే. ఎందుకంటే శనగపిండితో చేసుకునేటివి అవే. ఎందుకంటే వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడు తినాలనిపించినప్పుడు అప్పటిదప్పుడు చేసుకోవచ్చింది. ఇంట్లో శనగపిండి ఉంటే అయిపోద్ది, అంతకుమించి ఏం లేదు. ఇంకా నూనె శనగపిండి అంతే. మనం ఎప్పుడంటే అప్పుడు చేసేసుకోవచ్చు. పిల్లలకైనా తినాలనిపించినప్పుడు చేయచ్చు. స్కూల్ నుండి వచ్చినా కాలేజీ నుండి వచ్చినా కావాలన్నప్పుడు చేసి పెట్టచ్చు. ఎంతైనా మన ఇష్టమైన కాడికి చేసుకోవచ్చు. నేనైతే ఒక ఇది ఎంతంటే పావు కేజీల సగం అవుతుంది, ఒక గ్లాసు మధ్య రకం గ్లాస్ తోటి. ఇప్పుడు ఇందులో బియ్య పిండి వేసుకుందాము. ఎందుకంటే మనము బియ్య పిండి పకోడీలా వేసుకున్నంత వేసుకునే అవసరం లేదు. ఎందుకంటే పకోడీ కొద్దిగా అది గట్టిగా కరకరలాడాలి కాబట్టి పకోడీలు ఎక్కువ వేసుకోవాలి. ఇది బోండా కదా, అదే బజ్జీ, ఇందులో ఎక్కువ అవసరం లేదు. ఒక చెంచా వేసుకుంటే సరిపోద్ది. నేను ఈ పిండి అయితే ఒక ఆరు చెంచాలు వేసినా కావచ్చు, లెక్క పెట్టలేదు. ఇదంతా కలుపుకోవాలి, కలిసేటట్టు కలుపుకోవాలి. ఇట్లా సింపుల్గా చేసేసుకోవచ్చు తొందరగా. ఒక సగం చెంచా కారం వేసుకుందాము. కొంచెము రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది, ఒక పావు చెంచా. మనం టేస్ట్ చూసి వేసుకోవచ్చు. కొంచెము పసుపు, కొంచెం అంటే కొంచెం సరిపోద్ది, ఒక చిన్న చిటికెడు. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇంకేం అవసరం లేదు, సింపుల్గా చేసుకోవచ్చు. చిన్న చిటికెడంతా వంట సోడా, ఇదంతా కలుపుకోవాలి. వెయ్యి. ఇప్పుడు ఇదంతా పిండి కలిసేటట్టు కలుపుకొని కొంచెం కొంచెము మనం మిర్చి బజ్జి కలుపుకుంటాం కదా పిండి, అట్లా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అంత కలిసేటట్టు కొంచెం కొంచెం వేసుకుంటా చూసుకుంటా కలుపుకోవాలి. ఇవి ఇట్లా కలుపుకోవాలి పిండి. మరీ పలసగా కాదు, చిక్కగా కాదు, మిర్చి బజ్జి కలిపినట్టు కలుపుకోవాలి. ఇందులో బియ్య పిండి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, మీ ఇష్టము. బియ్య పిండి వేసుకోకుంటే మెత్తగా ఉంటాయి. కొంచెం బియ్య పిండి వేసుకుంటే కొంచెం మరీ మెత్త మెత్తగా కాకుండా గట్టి గట్టిగా కాకుండా ఉంటాయి. ఇట్లా కలుపుకుంటే సరిపోద్ది.
చూసారు కదా, అంతా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి అంతే. ఈ నల్లడిది ఏందనుకునేరు, జీలకర్ర వేసిన కదా అదే పిండి. ఈ ప్యాకెట్ ఇప్పుడే ఓపెన్ చేసిన శనగపిండి ప్యాకెట్. ఇదిగో ఇది జీలకర్ర. చూసే వాళ్ళు అనుకుంటారు కదా ఏంటిదో అనుకుంటారు, వేసినప్పుడు మీరు చూసిండ్రు కానీ ఇప్పుడు ఇది చేసుకుందాము. ఇప్పుడు నూనె పోసుకుందాము. కొంచెం నూనె ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే మంచిగా తేలాలి ఈ నూనె మీద. ఇప్పుడైతే ఫస్ట్ ఒకటి వేసుకొని చూద్దాము నూనె కాలిందో. కాలలేదు ఇంకా నూనె. ఇప్పుడు వేసుకుందాము. కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకుంటే ఇట్లా ఈ నూనె మీద అన్ని ఇట్లా తేలినాక ఇంకొక సైడ్ ఇట్లా దింపేసుకోవాలి. కొద్దిగా పెద్ద సైజు వేసుకుంటే ఇది బోండా అవుతుంది, చిన్న సైజు వేసిన కాబట్టి ఇది బజ్జీ అవుతుంది. ఇట్లా వేసుకుంటే సరిపోద్ది. కొంచెం అటు ఇటు కలుపుకుంటుంటే ఇవి అన్ని సైడ్లు మంచిగా దూరగా వేగుతాయి. ఎందుకంటే ఇవి ఇట్లా మనం ఇట్లా ఈ నూనె ఎక్కువ పోసుకుంటాం కాబట్టి అన్ని సైడ్లు సుధా మునిగి కాలుతాయి. కానీ మనం ఇంకా కొంచెం తిప్పేసుకుంటే మంచిగా కాలుతాయి అన్నట్టు అంతే. ఇవి పళ్ళు లేని వాళ్ళు కూడా తినొచ్చండి, అంత మెత్తగా మంచిగా టేస్ట్గా ఉంటాయి. చిన్న పిల్లలైనా తినొచ్చు, ఎందుకంటే వాళ్ళకు కూడా పళ్ళు రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా తినొచ్చు పిల్లలు ఒకటి రెండు, ఎందుకంటే మెత్తగా ఉంటాయి కాబట్టి. ఇట్లా కలుపుకోవాలి అన్నీ మంచిగా దూరగా వేగేదాకా ఇవి కలుపుకోవాలి అన్ని సైడ్లు. ఇగో ఇట్లా ఇట్లా ఇది ఎన్నిసార్లు వేసినా కానీ అది ఒక్కటే సైడ్కి వస్తుంది చూడండి. ఈ సైడ్కి అయితే అస్సలు ఉంటలేదు, ఒక్క సైడ్కే ఉంటుంది. నేను ఎన్నిసార్లు తిప్పేసినా ఇట్లుండు, అదిగో అస్సలు ఉంటలేదు. ఇది ఇంత అదిగో ఇప్పుడైనా అంతే ఉంటుంది, ఒక్కటే సైడ్ ఉంటుంది. ఉండవా ఇటు ఉంటలేదు. ఇంకా ఏం చేయాలి, దీన్ని ఉండని అట్లనే. ఇట్లయితే అన్ని సైడ్లు మంచిగా కాలేదాకా కాల్చుకోవాలి, రెడ్గా అయ్యేదాకా కొంచెము.
శనగపిండితోటి అయితే చాలా రకాలు చేసుకోవచ్చండి వంటలు. ఎందుకంటే పకోడీ అయినా, మిర్చి అయినా, బజ్జి అయినా, ఇంకేంది బోంద్ అయినా, లడ్డు అయినా, మనము ఇంకా ఏదైనా మిక్చర్ అయినా ఏదైనా శనగపిండితోటి ఎక్కువ చేసుకుంటాము. ఏదైనా చేసుకోవచ్చు, చాలా రకాల వంటలు. ఈ కలర్కి వచ్చినాక తీసుకోవాలి. కొంచెం ఫస్ట్ ఒక పేపర్ తీసుకొని పేపర్లు వేసుకోవాలి, వైట్ పేపర్ తీసుకొని. ఎందుకంటే ఇందులో ఉన్న నూనె కూడా పేపర్ ఇగ్గుకుంటుంది, తీసుకుంటుంది. ఇట్లా తీసుకోవాలి అన్నీ. ఇంకొక వాయిస్తో వేసుకుందాము. ఇవి కూడా అంతే సేమ్ తిప్పేసుకోవాలి. తోక బజ్జిలాగా అన్ని తోకలు వచ్చినాయి కదా. ఎందుకంటే మనం వేయంగా చేయితోటి కొంచెం కొంచెం ఉంటుంది కాబట్టి పిండి ఇట్లా తిని అన్ని ఇట్లా కలుపుకోవాలి. మన ఇష్టం, ఇది ఉల్లిపాయ తోటి సుధా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు ఈరోజు. అన్ని ఇట్లా కలుపుకోవాలి. ఇది దూరగా కాలితే సరిపోద్ది. మనకు కాలింది ఎట్లా తెలవాలంటే ఇదిగో నూనె పైన బుడగలు తగ్గుతాయి, తగ్గినప్పుడు ఇది కాలినట్టే. చూసారు కదా, తగ్గినాయి కదా. ఇప్పుడు ఇంకా తీసుకోవడమే.
అన్నీ కూడా తీసుకోవాలి. ఎక్కువ ఇవి ఏంటంటే మరీ రెడ్గా కాకుండా తీసుకోవాలి. మరీ రెడ్గా ఉంటే మాడు మాడుగా వస్తాయి. చూసిర్రు కదండి, ఐదే ఐదు నిమిషాలు అలా చేసుకోవచ్చు ఈ శనగపిండితో బజ్జీ. ఇది ఎందుకంటే మనము ఇంట్లో కావాలి అనిపించినప్పుడు బయట తీసుకొచ్చుకోకుండా ఇంట్లో చేసుకోవాలి. ఐదే ఐదు నిమిషాలు పడుతుంది. ఇట్లా మెత్తగా ఉంటుంది, మంచిగా తినచ్చు ఇష్టంగా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా తినచ్చు. చూసిర్రు కదా, ఇట్లా కొంచెం ఏంటంటే ఇట్లా ఆయిల్ లేకుండా చూసుకోవాలి. ఇలా అయిపోయిందండి చేయడం అయితే. ఇవి చాలా టేస్ట్గానే అయితే ఉంటాయి, మనం ఇష్టంగా తినచ్చు. ఎందుకంటే ఎక్కువ మాడనీయద్దు, ఇట్లా ఈ కలర్కి వచ్చేదాకానైతే మాడనీయద్దు. ఇది మనం ఎన్నిసార్లు దింపేసుకున్నా ఇది ఈ సైడ్గా తిరగలే కదా, ఈ సైడ్ ఎక్కువ కాలింది, ఈ సైడ్ తక్కువ కాలింది, ఏం కాదు. కాకుంటే ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకోవద్దు, ఈ కలర్ ఉంటే సరిపోద్ది. ఇదిగో ఈ కలర్ ఉండాలి అంతే, సరిపోద్ది. టేస్ట్గానైతే ఉంటుందండి. ఇట్లా చేసుకుంటే ఎవరైనా ఇష్టంగా తినచ్చు. ఇంకా ఈ వంట కనుక మీకు అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితేనైతే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే చేసుకొని చివరి దాకానైతే వీడియోలు చూడండి. మన ఛానల్కి వెళ్ళి ఇందులో ఏముంది అనుకోకండి, ఒక్కసారి అయితే చేయని వాళ్ళంటే చేసుకొని తిని చూడండి ఎంత టేస్ట్గా ఉంటాయో. సింపుల్గానైతే చేసుకోవచ్చు ఎవరైనా, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. అంటే పిల్లలంటే మరీ పిల్లలు కాదు, వంట నేర్చుకునే వాళ్ళ గురించి అంటున్నా. చూసిరు కదా, బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.